సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో రోజున శ్రావణ మాసం సందర్భంగా వాసవి క్లబ్ వనిత లెజెండ్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సత్రం నందు ఒడిబియ్యము సారే కార్యక్రమం పట్టణ ఆర్యవైశ్య మహిళా మనులు పెద్ద సంఖ్యలో పాల్గొని వాసవి క్లబ్ సభ్యులందరూ కూడా వడిబియ్యం, పూలదండలు, పూలు, పండ్లు తమ శక్తి కొలది తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించారు. అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు పట్టణ ఆర్యవైశ్య మహిళలు వాసవి క్లబ్ అధ్యక్షులు కలలపాటి పాపారావు, ప్రధాన కార్యదర్శి వీరపల్లి వెంకటేశ్వర్లు, కోశాధికారి ఉప్పల వెంకటేశ్వర్లు, వాసవి వనితా క్లబ్ లెజెండ్ అధ్యక్షురాలు పోలిశెట్టి ఝాన్సీ రాణి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి త్రిపురశెట్టి ప్రవళిక హరీష్, పట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఓరుగంటి నరసింహారావు, పోలిశెట్టి నరసింహారావు, ఓరుగంటి మట్టయ్య, ఉప్పల సతీష్, నాగలక్ష్మి, గుడిపాటి రాధిక, ఢిల్లీ లక్ష్మి, నాగమణి పాల్గొన్నారు.
చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి. మన హుజూర్నగర్ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం నుంచి చీర సారే ఒడిబియ్య కార్యక్రమము అందరూ వాసవి మాత గుళ్ళో అందరూ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ నుంచి చీర సార ఒడిబియ్యంతో అందరూ ఊరేగింపుతో వచ్చి మహిళా మనులు అందరూ వచ్చి అందరూ ఇక్కడ హాజరైనారు. ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది ఒడిబియ్యం.
జై వాసవి, జై జై వాసవి అండి. మొదటిగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మేము హుజూర్నగర్ పట్టణం వాసవి సత్రం నందు ఆర్యవైశ్య సంఘం తరపున మరియు వాసవి క్లబ్, వాసవి వనిత లెజెండ్ క్లబ్ తరపున ఈరోజు వాసవి మాత అమ్మవారికి వడిబియ్యం సారే కార్యక్రమం జరుపుతున్నాము. ఇందుకు మాకు గాను అందరూ మహిళా మనులు మాకు సహకరించారు. అందరి సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వనితా క్లబ్, వాసవి క్లబ్ వాళ్ళందరూ కలిసి అమ్మవారికి వడిబియ్యం సారే నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇలానే వనితా క్లబ్బు, వాసవి క్లబ్బు అన్ని విషయాల్లో ముందుండి అన్ని ప్రోగ్రామ్స్ మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాన్ని ప్రకారం హుజూర్ నగర్ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ లెజెండ్ వారి ఆధ్వర్యంలో వాసవి మాతాకి చీరే సారే కార్యక్రమం మహిళామణుల అందరి చేత జరపబడుతుంది. దానికి అందరూ సహకారం చేశారు. వారికి అమ్మవారి కృతజ్ఞతలు. ఎప్పుడు కూడా కమిటీ వారి కృతజ్ఞతలు ఉంటాయి, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. జై వాసవి.